అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు ఏ రోజున ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఎవరు అర్హులు, ఎంతెంత ఇస్తారు అనేది వివరాలు చెప్తా. వివరాలను చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి వీడియోని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయరు, చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు, పర్సంటేజ్ తగ్గిపోయింది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది. చాలా వేస్ట్ వీడియోస్, పనికిమాలిన వీడియోస్ అన్నీ చూస్తారు. అలాంటివి కాదు, మీకు డబ్బులు వచ్చాయి, మీ మనీ ఏదైతే ఉందో దాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఎంత డేటా పెట్టి రీఛార్జ్ చేస్తున్నారు కదా, సో మంచి ఇన్ఫర్మేషన్ మీరు చూసినట్టు. ఓకే, చూడండి, తెలంగాణలో తొమ్మిదో తేదీన మనకి తెలంగాణ తల్లి ఆవిష్కరణ అయితే జరుగుతుంది. అదే రోజు మనకి ఇందిరమ్మ ఇళ్ళ పథకం కూడా ప్రారంభిస్తారు, గ్రామ సభలు కూడా ఏర్పాటు చేస్తారు. సో గ్రామ సభలు ఏర్పాటు చేసి ఎవరెవరికి ఇల్లు అవసరం, ఎవరైతే ఇల్లు లేదు, ఒకవేళ ఖాళీ స్థలం ఉందా ఇల్లు కట్టుకోవాలనుకున్నారా, ఒకవేళ స్థలము లేదు ఇల్లు లేదు అనుకున్నారా, వారికి కూడా ఈ స్థలము ప్లస్ ఇల్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఎవరికైనా నాలుగు వందల చదరపు అడుగులు స్థలంగానే ఉన్నట్లయితే వారికి ఇందిరమ్మ ఇల్లు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలాగా ఐదు సంవత్సరాల పాటు అయితే ఇస్తారు. సో ఎవరికైనా స్థలం ఉందంటే మీరు స్థలం ఉందని మెన్షన్ చేయండి. ఒకవేళ స్థలం ఉండి కూడా చాలామంది మాకు ఇంకో స్థలం కూడా వస్తుందని చెప్పి స్థలం ఇల్లు వస్తుందని మీరు కానీ కక్కుర్తి పడ్డారంటే ఉన్నది కూడా పోతుంది. మీకు స్థలం ఉందంటే స్థలం పెట్టండి, ఎందుకంటే స్థలం ఉన్న వాళ్ళకి త్వరగా ఇస్తారు, ఎందుకంటే వాళ్ళు కట్టుకోవడానికి వీలుపడి ఉంటుంది. అదే స్థలము ప్లస్ ఇల్లు కూడా కట్టించి ఇవ్వాలంటే మరలా ప్రభుత్వం డబ్బును వెచ్చించి ఏదైనా పొలాలు కానీ ఏదైనా మెట్ట భూములు కానీ సరిచేసి మళ్ళీ దాన్ని లేఅవుట్ చేసి మళ్ళీ మార్కింగ్ చేసి ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుంది, కానీ కొంచెం లేట్ అయిపోద్ది. సో మనకి తొమ్మిదో తేదీన ఐదు లక్షల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా నాలుగు విడతలుగా అయితే ఇస్తారు. సో అందులో ప్రధానమంత్రి ఆవాస్ యోజన లక్ష తొంభై వేలు ఎంత ఉంటుందో అది ఉంటుంది. తర్వాత ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏదైతే అది ఉందో డబ్బులు సహాయం ఉన్నదో అది కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. వీటన్నింటినీ కలుపుకుని మనకి ఆ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం కోసం అయితే ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఐదు లక్షల రూపాయలకి ఇల్లు పూర్తి అయిపోద్ది అంటే ఓ మాదిరి పెంకుటిల్లు రేకుల షెడ్ అయితే పూర్తవుతుంది. అయితే ప్రభుత్వం రేకుల షెడ్కి ఇస్తామా లేకపోతే స్లాబ్ వేసుకుని బిల్డింగ్కి ఇస్తామని అయితే ఎటువంటి వివరాలు అయితే చెప్పలేదు. చాలామంది అయితే ఆ డబ్బులతో రేకు షెడ్ వేసుకుంటే సరిపోద్ది అనుకుంటారు. మ్యాక్సిమం మీరు స్లాబ్ అయితే వేయాల్సి వస్తుంది. ఐదుకి ఇంకొక ఐదు పెడితేనే కానీ ఇదైతే పూర్తి అవ్వదు. సో ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది కదా అని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ కూర్చుంటారు. కనుక మీరు దగ్గర కూడా కొంచెం అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని పెట్టుకుని మీరు ఇల్లు నిర్మాణం మొదలెడితే మీకు త్వరితగతిన పూర్తి అవడం జరిగింది. మీకు ప్రభుత్వం లక్ష అయిపోగానే లక్ష అలాగేది, ఒకటి పూర్తి చేస్తేనే ఇంకోటి పూర్తి అవడానికి డబ్బులు వేస్తుంది. అప్పుడు మాత్రం మీరు నాలుగు విడతలు వేసినా ఐదు విడతలు వేసినా మీకు డబ్బులు ఐదు లక్షలు అనేవి పరిపూర్ణంగా మీకు రావడం జరుగుతుంది. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు తెలంగాణ వారి ఉంటే ఖచ్చితంగా ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు ఏ రోజున ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఎవరు అర్హులు, ఎంతెంత ఇస్తారు అనేది వివరాలు చెప్తా. వివరాలను చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి వీడియోని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయరు, చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు, పర్సంటేజ్ తగ్గిపోయింది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది. చాలా వేస్ట్ వీడియోస్, పనికిమాలిన వీడియోస్ అన్నీ చూస్తారు. అలాంటివి కాదు, మీకు డబ్బులు వచ్చాయి, మీ మనీ ఏదైతే ఉందో దాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఎంత డేటా పెట్టి రీఛార్జ్ చేస్తున్నారు కదా, సో మంచి ఇన్ఫర్మేషన్ మీరు చూసినట్టు. ఓకే చూడండి, తెలంగాణలో తొమ్మిదో తేదీన మనకి తెలంగాణ తల్లి ఆవిష్కరణ అయితే జరుగుతుంది. అదే రోజు మనకి ఇందిరమ్మ ఇళ్ల పథకం కూడా ప్రారంభిస్తారు, గ్రామ సభలు కూడా ఏర్పాటు చేస్తారు. సో గ్రామ సభలు ఏర్పాటు చేసి ఎవరెవరికి ఇల్లు అవసరం, ఎవరైతే ఇల్లు లేదు, ఒకవేళ ఖాళీ స్థలం ఉందా ఇల్లు కట్టుకోవాలనుకున్నారా, ఒకవేళ స్థలము లేదు ఇల్లు లేదు అనుకున్నారా, వారికి కూడా ఈ స్థలము ప్లస్ ఇల్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఎవరికైనా నాలుగు వందల చదరపు అడుగులు స్థలంగానే ఉన్నట్లయితే వారికి ఇందిరమ్మ ఇల్లు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలాగా ఐదు సంవత్సరాల పాటు అయితే ఇస్తారు. సో ఎవరికైనా స్థలం ఉందంటే మీరు స్థలం ఉందని మెన్షన్ చేయండి. ఒకవేళ స్థలం ఉండి కూడా చాలామంది మాకు ఇంకో స్థలం కూడా వస్తుందని చెప్పి స్థలం ఇల్లు వస్తుందని మీరు కానీ కక్కుర్తి పడ్డారంటే ఉన్నది కూడా పోతుంది. మీకు స్థలం ఉందంటే స్థలం పెట్టండి, ఎందుకంటే స్థలం ఉన్న వాళ్ళకి త్వరగా ఇస్తారు, ఎందుకంటే వాళ్ళు కట్టుకోవడానికి వీలుపడి ఉంటుంది. అదే స్థలము ప్లస్ ఇల్లు కూడా కట్టించి ఇవ్వాలంటే మరలా ప్రభుత్వం డబ్బును వెచ్చించి ఏదైనా పొలాలు కానీ ఏదైనా మెట్ట భూములు కానీ సరిచేసి మళ్ళీ దాన్ని లేఅవుట్ చేసి మళ్ళీ మార్కింగ్ చేసి ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుంది, కానీ కొంచెం లేట్ అయిపోద్ది. సో మనకి తొమ్మిదో తేదీన ఐదు లక్షల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా నాలుగు విడతలుగా అయితే ఇస్తారు. సో అందులో ప్రధానమంత్రి ఆవాస్ యోజన లక్ష తొంభై వేలు ఎంత ఉంటుందో అది ఉంటుంది. తర్వాత ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏదైతే అది ఉందో డబ్బులు సహాయం ఉన్నదో అది కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. వీటన్నింటినీ కలుపుకుని మనకి ఆ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం కోసం అయితే ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఐదు లక్షల రూపాయలకి ఇల్లు పూర్తి అయిపోద్ది అంటే ఓ మాదిరి పెంకుటిల్లు రేకుల షెడ్ అయితే పూర్తవుతుంది. అయితే ప్రభుత్వం రేకుల షెడ్కి ఇస్తామా లేకపోతే స్లాబ్ వేసుకుని బిల్డింగ్కి ఇస్తామని అయితే ఎటువంటి వివరాలు అయితే చెప్పలేదు. చాలామంది అయితే ఆ డబ్బులతో రేకు షెడ్ వేసుకుంటే సరిపోద్ది అనుకుంటారు. మ్యాక్సిమం మీరు స్లాబ్ అయితే వేయాల్సి వస్తుంది. ఐదుకి ఇంకొక ఐదు పెడితేనే కానీ ఇదైతే పూర్తి అవ్వదు. సో ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది కదా అని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ కూర్చుంటారు. కనుక మీరు దగ్గర కూడా కొంచెం అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని పెట్టుకుని మీరు ఇల్లు నిర్మాణం మొదలెడితే మీకు త్వరితగతిన పూర్తి అవడం జరిగింది. మీకు ప్రభుత్వం లక్ష అయిపోగానే లక్ష అలాగేది, ఒకటి పూర్తి చేస్తేనే ఇంకోటి పూర్తి అవడానికి డబ్బులు వేస్తుంది. అప్పుడు మాత్రం మీరు నాలుగు విడతలు వేసినా ఐదు విడతలు వేసినా మీకు డబ్బులు ఐదు లక్షలు అనేవి పరిపూర్ణంగా మీకు రావడం జరుగుతుంది. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు తెలంగాణ వారి ఉంటే ఖచ్చితంగా ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు ఏ రోజున ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఎవరు అర్హులు, ఎంతెంత ఇస్తారు అనేది వివరాలు చెప్తా. వివరాలను చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి వీడియోని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయలేదు, చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు, పర్సంటేజ్ తగ్గిపోయింది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది. చాలా వేస్ట్ వీడియోస్, పనికిమాలిన వీడియోస్ అన్నీ చూస్తారు. అలాంటివి కాదు, మీకు డబ్బులు వచ్చాయి, మీ మనీ ఏదైతే ఉందో దాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఎంత డేటా పెట్టి రీఛార్జ్ చేస్తున్నారు కదా, సో మంచి ఇన్ఫర్మేషన్ మీరు చూసినట్టు. ఓకే చూడండి, తెలంగాణలో తొమ్మిదో తేదీన మనకి తెలంగాణ తల్లి ఆవిష్కరణ అయితే జరుగుతుంది. అదే రోజు మనకి ఇందిరమ్మ ఇళ్ల పథకం కూడా ప్రారంభిస్తారు, గ్రామ సభలు కూడా ఏర్పాటు చేస్తారు. సో గ్రామ సభలు ఏర్పాటు చేసి ఎవరెవరికి ఇల్లు అవసరం, ఎవరైతే ఇల్లు లేదు, ఒకవేళ ఖాళీ స్థలం ఉందా ఇల్లు కట్టుకోవాలనుకున్నారా, ఒకవేళ స్థలము లేదు ఇల్లు లేదు అనుకున్నారా, వారికి కూడా ఈ స్థలము ప్లస్ ఇల్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఎవరికైనా నాలుగు వందల చదరపు అడుగులు స్థలంగానే ఉన్నట్లయితే వారికి ఇందిరమ్మ ఇల్లు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలాగా ఐదు సంవత్సరాల పాటు అయితే ఇస్తారు. సో ఎవరికైనా స్థలం ఉందంటే మీరు స్థలం ఉందని మెన్షన్ చేయండి. ఒకవేళ స్థలం ఉండి కూడా చాలామంది మాకు ఇంకో స్థలం కూడా వస్తుందని చెప్పి స్థలం ఇల్లు వస్తుందని మీరు కానీ కక్కుర్తి పడ్డారంటే ఉన్నది కూడా పోతుంది. మీకు స్థలం ఉందంటే స్థలం పెట్టండి, ఎందుకంటే స్థలం ఉన్న వాళ్ళకి త్వరగా ఇస్తారు, ఎందుకంటే వాళ్ళు కట్టుకోవడానికి వీలుపడి ఉంటుంది. అదే స్థలము ప్లస్ ఇల్లు కూడా కట్టించి ఇవ్వాలంటే మరలా ప్రభుత్వం డబ్బును వెచ్చించి ఏదైనా పొలాలు కానీ ఏదైనా మెట్ట భూములు కానీ సరిచేసి మళ్ళీ దాన్ని లేఅవుట్ చేసి మళ్ళీ మార్కింగ్ చేసి ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుంది, కానీ కొంచెం లేట్ అయిపోద్ది. సో మనకి తొమ్మిదో తేదీన ఐదు లక్షల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా నాలుగు విడతలుగా అయితే ఇస్తారు. సో అందులో ప్రధానమంత్రి ఆవాస్ యోజన లక్ష తొంభై వేలు ఎంత ఉంటుందో అది ఉంటుంది. తర్వాత ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏదైతే అది ఉందో డబ్బులు సహాయం ఉన్నదో అది కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. వీటన్నింటినీ కలుపుకుని మనకి ఆ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం కోసం అయితే ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఐదు లక్షల రూపాయలకి ఇల్లు పూర్తి అయిపోద్ది అంటే ఓ మాదిరి పెంకుటిల్లు రేకుల షెడ్ అయితే పూర్తవుతుంది. అయితే ప్రభుత్వం రేకుల షెడ్కి ఇస్తామా లేకపోతే స్లాబ్ వేసుకుని బిల్డింగ్కి ఇస్తామని అయితే ఎటువంటి వివరాలు అయితే చెప్పలేదు. చాలామంది అయితే ఆ డబ్బులతో రేకు షెడ్ వేసుకుంటే సరిపోద్ది అనుకుంటారు. మ్యాక్సిమం మీరు స్లాబ్ అయితే వేయాల్సి వస్తుంది. ఐదుకి ఇంకొక ఐదు పెడితేనే కానీ ఇదైతే పూర్తి అవ్వదు. సో ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది కదా అని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ కూర్చుంటారు. కనుక మీరు దగ్గర కూడా కొంచెం అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని పెట్టుకుని మీరు ఇల్లు నిర్మాణం మొదలెడితే మీకు త్వరితగతిన పూర్తి అవడం జరిగింది. మీకు ప్రభుత్వం లక్ష అయిపోగానే లక్ష అలాగేది, ఒకటి పూర్తి చేస్తేనే ఇంకోటి పూర్తి అవడానికి డబ్బులు వేస్తుంది. అప్పుడు మాత్రం మీరు నాలుగు విడతలు వేసినా ఐదు విడతలు వేసినా మీకు డబ్బులు ఐదు లక్షలు అనేవి పరిపూర్ణంగా మీకు రావడం జరుగుతుంది. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు తెలంగాణ వారు ఉంటే ఖచ్చితంగా ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. Thank you.